ఏంది ఆ ఇవ్వదాకా కొట్టి తిట్టి నన్ను కొట్టి వెళ్ళిపోయినావు, మళ్ళా చూపిస్తారా ఏందో అంటన్నా.
అలా మనసులుంటే మార్గాలు ఎన్ని ఉంటాయి. ఏంటంటే
కాదు, దూరం ఉండు, don't touch me.
అట్లంటే ఏమన్నట్టు?
నన్ను నువ్వు ముట్టుకోకు అంటాను, don't touch, నన్ను టచ్ చేయదు,
ఓ కళ,
అబ్బా వారవా కర్రకాల.
నన్ను ముట్టుకోకు అంటన్నా.
అబ్బని బాధ్యత సమర్కాకి
నేను పుట్టికింత పెరిగినా కానీ ఒక్క మొగోని సరిగింత టచ్ చేయలేదు తెలుసా.
ఏ ఈకు ఏ ఈకు ఈకున్న పందా.
నన్ను ముట్టుకోకు, దూరం ఉండు అంటన్నా.
ఓహో ఓ కళ, నాకు రాజ్యమున దేశమున ఎందునే బంగారం ఉన్నదమ్మా.
అబ్బా
ఓ కళ,
భీమాసరము కట్ట మీద జాజిమగులాలి కురలిప్పి కూసున్న పిల్లో జాజిమగులాలి.
కట్ట మీద గులాలి కుడిపి కూతున్న పిల్ల గులాలి.
కుర్ర మీద మనసు వాడి జాజిమగులాలి. పిల్లో జాజిమగులాలి.
గులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజిమగులాలి,
కళ
అల్లుగాలు ఎల్లి పోరో జాజిమగులాలి.
అల్లుకుంటే కొల్లవాడ గులాలి, అల్లుగలు ఎల్లిపోవో గులాలి.
గరగర మీసాలు ఉన్న కొంటే గొల్లోనే కంటే గొల్లోనే కోరింది కొనిపెట్టిన సత్తాలు నోరినే డబ్బులు నోరినే.
కోరింది కొంచెం
పోరా పోరా వరి పోకిరి పోడా పోకిరి పోడా, మా వాళ్ళు చూస్తని బక్కలు తిరగదంటారు, నీ బక్కలు తిరగొడతారు.
పోరా పోరా వారి పోకిరి పోడా పోకిరి పో కావాలి
అంటే చాలు నాకు పిల్లో జన్మకులాలి, నీ వల్ల
నీ వల్ల
నా వాళ్ళు మంచోళ్ళు కాదు జాతిమకులాలి, నీ మైల పోలు వేసి పంపుతారు రో జాతిమకులాలి.
మా వాళ్ళు మంచోళ్ళు కాదు ధర్మకులాలి, మైల పోలు తీసి పంపుతారు ధర్మకులాలి.
ఏ మీ అన్నాలు ఎదిరించే దమ్ములు నోరులే సత్తాలు నోరులే, నీకే దైవ బలగాన్ని నీకే తెలుసు, నీకే తెలుసు.
మీ అన్నాలు ఎదిరించే తమ్ములు నోనే సత్తాలు నోనే,
నీ అన్న ఎదిరించే తమ్ములు నోరినే సత్తాలు నోరినే నీకే సరితోడునే, నీకే సరితోడునే.
గట్టిగా గట్టిగా రూపాయలే.
నీకే ఎవరుగా నీకే సరిపోడునే, నీకే సరిపోడునే.
అంతరేసి మాటలనుకో అందో ఈ పిలగా, తగ్గో ఈ పిలగా, పడ్డ పనులు మానేసి ఎల్లవో ఈ పిలగా, ఇంటికెళ్ళవో ఈ పిలగా.
కొంచెం
నా మాట నువ్వు వింటే పిల్లో దాటిపోతున్నాయి. మా ఇంటికి మారాని దాటి మగులాలి.
గులాలి నయని మరణి గులాలి
నా అయ్యా నిడిసి దాటుముకులాలి ఇయా నీ ఎంట నేనెట్లా వస్తురో దాటుముకులాలి.
నరగన్నా గులాలి
నీ మీద మనసు పడ్డ నిన్నే మనవాడతా, నిన్నే మనవాడతా, సామైన బతుకైనా నీతోనే గడుపుతా, నీతోనే గడుపుతా.
నీ మీద
కళ
నీ మాట నచ్చినరా నిన్నే మెచ్చినరా నిన్నే మెచ్చినరా నీతో నీ కలకాలం కలిసే ఉంటానా కలిసే ఉంటానా.
ముత్యాల పన్నీరు కింద జాజిమకులాలి. మన ఇద్దరం ఒక్కటైదామే జాజిమకులాలి.
మన ఇద్దరం ఒక్కటైనారే గులాలి.
రాయే పిల్ల కళావత ఈనాడికి నీకస్తా కొంగబట్టల కల్లా.
నా మాట వింటావా?
ఒక్కనాటికా ఎప్పటికా?
ఒక్కనాటిగా ఎప్పటికా చెప్పు.
ఒక్కనాటికైతే ఏం తీసుకుంటావు, ఎల్లకాలం అయితే ఏం తీసుకుంటావు?
కాదు, నేను పైసలు తీసుకున్నాను లెక్కన కనబడతానా నీకు?
అగా
మరి ఏం కావాలి చెప్పు.
ఏం కావాలంటే
అయ్యా గసంటున్న నెంబరాజు
తెచ్చేటోళ్ళ నమ్మ, తెచ్చేటోళ్ళ గజ్జాములు పెడతారు.
గజ్జలు గజ్జాలు
ఒక్క రోజు కంటే పని రావా?
రాను, ఎప్పటికి పర్మనెంట్ గా తీసుకుపోతానంటేనే నా మాట వింటానంటే నేను నీ ఎంట వస్తా. వింటావా?
ఎప్పటికి ఉండాలంటే
ఎప్పటికెల్లకాలం నీతో నీకు ఉన్నానంటే
మరి నీకేం కావాలి చెప్పు. ఓవా ఓహో, మా రాజుకు వచ్చే ఆతులు ఉన్నాయి.
ఆస్తులు ఆస్తులు
ఆస్తులు.
గదే అదే నేనే అంటానా, వచ్చే ఆస్తులు ఉన్నాయి మా రాజుకు.
ఓహో, మీ రాజుకు వచ్చే ఆస్తులు ఉన్నాయా? అయితే అందుకే మీ రాజుకు ఆస్తులుంటే ఈ మీదే ఊరు భూచక్రగిరి పట్నం. భూచక్రగిరి పట్నం అంతా అంతా కళావతికే, రాజ్యం దేశం అన్ని కళావతి.
ఎండి బంగారం గుర్రాలు గోపురాలు ఏనుగులు ఎటపోటలు అన్ని
కానీ ఈ తెల్లటి పేపర్ మీద నల్లటి పెన్ను పట్టి రాసియాలి.
ఏ రాయ్ రాయి, ఏం ఆలోచిస్తానా రాయి.
కుక్కలు నక్కలు అన్ని.
రాజా రాజు కీర్తి చక్రవర్తి భోగందని మాట్లాడిన రాజా రాజు ఏనాడు తెల్లటి పేపర్ బట్టి నల్లటి పెన్ను బట్టి భూచక్రగిరి పట్నం అంతా భోగం కలవతి రాజ్యం దేశం ఎండి బంగారం గుర్రాలు లొట్టపెట్టులు గాడులు కాంచెలు ఏనాడు భోగం కలవత అని రాజ్యం దేశం అంతా రాసి పెట్టి ఓ కళావతి నా ఏలుకున్న ఉంగరం నీ ఏలుగు పెడితే నీకు నాకు పెన్ను అన్నాడు.
కళావతిదే కుక్కలు నక్కలు.
పూల చెట్టు కాడికొచ్చి రెండు పూలదండలు అల్లుకొని ఏనాడు కళావతి మెడ లోపల వేసినప్పుడు కళావతి రాజుకో దండ మెడకేసింది. నీకు నాకు పెళ్ళైనట్టే కళ ఇక రమ్మని కళావతులను తల్లి రంగసాన్ని తీసుకొని సుంకరి మళ్ళా తీసుకొని ఇళ్ళకి ఎట్లా వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు? పున్నామా పున్నామా నిన్ను
నువ్వు నా మహారాజ్ మలేలో రెడ్డు మలేలో,
పున్నామా
ఉన్నావా పున్నావా నిన్ను ఉన్నావా రాజ్ మలేలో రెడ్డు మలేలో,
పున్నామా తెల్లారి కృష్ణ
మలేలో రెడ్డు మలేలో,
ఏకచ్చావులారా
రాజ్ మలేలో రెడ్డు మలేలో,
మీ తల్లి మురాదు
భదరడంగా రాజ్ మలేలో రెడ్డు మలేలో.
పరవేసుకొని రాజా రాజుకి చక్రవర్తి మహారాజు తల్లి రంగసాన్ని తీసుకొని బిడ్డ కలవని తీసుకొని సుంకర మల్లాయి తీసుకొని భవనాల ముందుకు ఏనాడు చేరవచ్చిందో.
ఆనాడు ఆతిట్ల కట్టి గుర్రం దిగుతాను. కొడుకు రత్నకల రాజు బిడ్డ పుష్పలత ఇంటి ముందడ ఆడకుండా పిల్లలే నాయన కళ్ళ చూడబట్టారా. ఓ అమ్మా.
గుర్రం ఇంకెళ్ళి దిగి చికాపెక నడిచేస్తాను. చికాపెక నడిచేస్తా అంటే ఆ కొడుకు రత్నకళ రాజు చూసి, నానా నానా అడవి కంట పోయి జెండగట్ట సెలియాట మార్గం చేస్తానని వచ్చినావు నాయనా. యువతి యువతే నానా నన్ను కన్నా తల్లి, ఆహా యువతి యువతే నానా నన్ను కన్నా తల్లి. మా అవ్వ చచ్చిపోయి ఇడికి గిన్నెళ్ళు అవుతుంది కానీ మా తల్లి తోడ పుట్టిన చెల్లి ఉండే పడిగా మాకు చిన్నమ్మ మమ్మల్ని చూస్తాను వస్తుంది అనుకున్నావా?
కొడుకా
మా తల్లి తోడ పుట్టిన అక్కలుండే పడికే మా పెద్దమ్మ మమ్మల్ని చూస్తాను అని వస్తుంది అనుకున్నావా? నువ్వు వచ్చిన వాళ్ళు ఎవరే నన్ను కన్నా తల్లి.
ఇయా కొడుక రారా కొడుక రత్నకాల రాజా, ఇయా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ పుష్పలత. కొడక రత్నకళ రాజా, వాళ్ళు ఎవరో కాదు, నాకు చిన్న భార్య, మీకు పిన్న తల్లి కొడక.
అయ్యయ్యో
శివ శివని కొడుకు శివులు మోసుకున్నాడు కాదు. ఓ నానా, ఓ నాయనా, మామతోటి చేతుల చేసిన మా నెత్తి మీద చేసి ప్రమాణం చేసినవే నాయనా.
నాయనా
నేను మళ్ళా మాట మళ్ళా పెళ్లి చేసుకోను, నా తోడు నీ తోడు మన కొడుకు రత్నకల రాజు తోడు మన బిడ్డ పుష్పలత తోడని నివారణం చేసిన ఆయన ప్రమాణం చేసిన. అవ్వ చెప్పిన మాట ఓ నాయనా, మాట మరిచినావా మరిచినా, చిన్నమ్మ చేతుల మా బతుకు చేసిన నాయనా.
కొడుకా
మా చిన్నమ్మ మమ్మల్ని ఎట్లా అరుచుకుంటూ, మా చిన్నమ్మ మమ్మల్ని ఏ గతి చేస్తుందో నాయన. నువ్వు చేసుకుంటే చేసుకుంటే కానీ నా చెల్లెకు పెళ్ళైనాక నువ్వు పెళ్లి చేసుకున్నా నేను ఏ హోటల్లో జీతం ఉండి ఏందన్నా బతుకురా అయ్యా. నా చెల్లె ఆడి వెళ్ళ బట్ట లేకుండా బాంచ రూపు అన్నం లేకుంటే కోతి రూపు అన్నారు. ఇక సవరు లేకపోతే సైతాను రూపు నాయన బాయ దొరుకు తర్వాత దొరుకు అని ఆడిదా దొరకదు అన్నారు. ఇద్దరు పిల్లలు తల్లి ముఖం చూసుకుంటా వల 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 నిలదీస్తారు.
అవునయ్యా, ఎవలయ్యా వారు నాయనో నాయన అని వాళ్ళు ఎడతారు, బిడ్డరాదా నువ్వు అంటారు.
ఏ కళ వాళ్ళు ఎవరో కాదు, నా భార్య నీలవతి, నా కొడుకు రత్నకళ మహారాజు, నా బిడ్డ పుష్పలత.
ఏ
7 ఏళ్ళ పిల్లగాళ్ళు అయిన కాళ్ళ తల్లి చచ్చిపోతే తల్లినై తననై సాదుకున్నానమ్మ నా కొడుకు రత్నకళ మహారాజు, నా బిడ్డ పుష్పలత.
ఏంది నీకు వరకే పెళ్ళి అయింది, నీ భార్య చచ్చిపోయింది, నీ కొడుకును నీ బిడ్డ, మరి అక్కడ చెప్పబోతుంది కదా.
ఎందుకంటే చెల్లాని దండం పెట్టగా అని మాట్లాడినావు కాబట్టి నీ అహంకారం అడుగుబట్టా, నీ గౌరత్వం గంగమ్మ దొక్కల్లా అని నీతో చెప్పలేదు. ఇప్పటికైనా మంచిదే, నీ ఇష్టమైతే ఈ ఇంట్లో ఉంటూ, కట్టమైతే నీ ఇంటికి నువ్వో అమ్మా.
కట్టమైన బొమ్మన్నోలే ఆడివి అటువంటి కలవతి ఏమనుకున్నదయ్యా? నేను ఊళ్ళకెళ్ళి రావంగా ఈ మంది అంతా చూసిర్రు, అయ్యో భగవంతా నేను ఇప్పుడు పోతే వాళ్ళందరూ ఏమనుకుంటారు? ఆ తల్లి మనసులో ఓ మాట పెట్టుకొని బిడ్డలారా మీరేడో కుర్రి, మీరు కుర్రి కొడక, మీ తల్లి ఉన్నదనుకోర్రి, మీ చిన్నమ్మే చచ్చిపోయింది అనుకోర్రి కొడక అని ఆ ఏడుసేని పిల్లల లేవెత్తుకున్నది. కొడుకులారా మిమ్మల్ని నేను సాది పెద్ద చేసుకున్నానని ఆడపిల్ల చూడు కలవద్దేవి అన్నమాన్ని పెడతాంది, కూరలన్నీ పెడతాంది, పిల్లగాళ్ళ బడికెళ్ళ కొడుతుంది. అట్లా కొన్ని రోజులు కడతాను, అట్లా కొన్ని దినములు కడుతున్నాయి అయ్యా.
పిల్లగాళ్ళకి వేడి వేడి అన్నం వండి పెట్టి పిల్లగాళ్ళ దూసి ముడి జల్లేసి ఏనాడు బడికెళ్ళ కొడతాను. ఎందుకంటే ఆడదానికి ఎగురవన్న ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి, అబద్ధం ఆడిన అతకాల అన్న చెంపలు నీటిలో పట్టాలి, మాట మాట్లాడాలి, మెచ్చాలి. ఆడదానికి రంగు రావాలి, బొంకు రావాలి, రంగులు బొంకు రాకుంటే ఆడదాని బతికే కొంకరకల పాలంటారు.
అంతే.
మంచి పేరు మంట పడ్డ మంచి పేరు పోదంటారు అయ్యా. చెడు పేరు రావాలంటే గంట పట్టేది, గడియ పట్టేది. చెడు పేరు రావాలంటే నాకు ఎందుకంటే ముదుగా రాదుకున్న ప్రేమ నాకు రావాలని ఇద్దరు పిల్లగాళ్ళకి ఏనాడు దుషముడు జల్లేసి ఏనాడు అన్నవాడిని పెట్టి బడికెళ్ళ కొడతా అంటే రాజ్యారాజు కీర్చక్రవర్తి సంబరపడ్డాడు. మర్ర కొడుకులో వంటోడా నాదా కూతుడు తింటే ఏ చెట్లు ఆగితే ఏ గుడ్లు ఆగితే నాదా కత్తిరి బయటికి వెళ్ళిపోయి దానం చేయమన్న ఓలే కళావా చేత అన్నం తినిపోయి కత్తిరికాయ దానం చేస్తున్నావు, ధర్మం చేస్తున్నావు.
అరే రే ఆ తర్వాత దేవి మరి భర్త ఇప్పుడు కత్తిరికాడు ఏందో బిడ్డ, నువ్వు దివ్యేమి ఇల్లు దివ్యేమి ఇల్లు ఇల్లు బాగున్నాయి, గదులు బాగున్నాయి అమ్మా, ఇవన్నీ ఏంటి బిడ్డ అని అడిగింది.
ఆ ఆ ఆ ఆ ఏ ఆ ఆ ఏయ్ అయితే
అమ్మా ఇగో ఇదో చిలుకల మేడ, అదో హంసల మేడ, అదో పావురాల మేడ. అమ్మా ఇది మా ఊళ్ళో ఎవరన్నా తప్పు చేస్తే చీకటి బంధకల్లా బంధిస్తాడు మా నాయన. అంటే బిడ్డలారా ఏ గది ఎట్లా ఉన్నా చూసేద్దాం పమ్మా అని పావురాల మేడకాడి పోయి ఆ తలుపులు తీసి పావురాల మేడ చూసింది.
ఆ ఆ
చిలుకల మేడ కాడి పోయి తలుపులు తీసి చిలుకల మేడ చూసింది.
ఆ
హంసల మేడ కాడి పోయి హంసల మేడ ఆ తలుపులు తీసి ఆ హంసల మేడ చూసింది.
ఆ
ఏ మేడ చూసినా బాగానే ఉన్నది, మంచిగా అందంగా ఉన్నది.
ఏయ్ ఆ ఏ
బిడ్డ మన అటువంటి చూసిన చీకటి బండకాని ఎట్లా ఉన్నదో చూద్దాం పాని బిడ్డ అని
ఆ
చీకటి బంధకాన్ని కానీ తీసుకొచ్చింది కాదు నావు. పిల్లల తలుపులు తీస్తా ఉన్నారా? చీకటి కనబడుతుంది. రాసిందమ్మా చూస్తానల్లా పోతారు. మెడవిన శేష ఒక్కసారి లోనికి దబ్బి, లోనికి దబ్బి అటువంటి చూసిన బయటకు వచ్చి తలుపులు పెడతా ఉన్నది.
అయ్యో చిన్నమ్మ.
పిల్లలు పాడబడ ఏమనుకంటే ఏమని పిండ ఏమని కూర్చోబడ్డారు, ఏమని కట్టగాలి ఇల్లు.
ఆ
వీళ్ళని ఆ పిల్లలైతారా ఎంతైనా సమితి పిల్లలే సమితి పిల్లల దాగనిస్తానా అని చీకటకాయ బంది కళ్ళ పనిచేసింది కాదు నా.
ఆ
దబా దబ వెనుక మరింటికి వచ్చింది.
ఆ
ఆ చీకటి బంధకాలు ఉన్న పిల్లలు చిన్నమ్మ తలుపు దిగే, చిన్నమ్మ తలుపు తీయ, చిన్నమ్మ తలుపు తీయ అని ఎంత బతిలాడినా ఎంత బామాలినా చిన్నమ్మ తలుపు తీయకపాయే.
ఏ ఆ ఆ ఆ
ఏమిటే చిన్నమ్మ ఎంత బతిలాడినా ఎంత దండ పెట్టినా తలుపు తీయకపోతివే. పిల్లవాళ్ళు వలవల వలవల కన్నీళ్ళు తీయబట్టేరా. ఓ అమ్మా, పిల్లగాళ్ళు వలవల వలవల కన్నీళ్ళు తీస్తారు. ఇక తీస్తుందో తలుపు అగ తీస్తుందో అని చూస్తాంటే చూస్తాంటే ఒక్క రోజు గడిచిపోతుంది తలుపు తీత్తలేదు.
ఆ ఏ
2 రోజులు గడిచిపోతుంది తలుపు తీత్తలేదు.
ఆ
3 రోజులు గడిచిపోతుంది తప్ప తలుపు తీయకపోయారమ్మా. 3 పొద్దులు 3 మాపులు 3 పగళ్ళు జరిగిపోతా వల్ల అట్లా తలుపు తీయకపోయానమ్మా. అయ్యో సర్వేశ్వర, ఎక్కడ లేదు ఆకలి కాబట్టి నేను గోడకున్న పిల్లల కాడికి వచ్చి ఆ గోడ పిల్లలన్నీ తీసుకొని మరి ఆ మట్టి పిల్లలను అనుభవిస్తూ ఉన్నారు. గట్లు గారంగా కానత్తాయి, గుట్టలు గారంగా కానత్తాయి, కడపల మంట కానరాని మంట.
కానిమంట
మట్టి పిల్లల్ని ఆకలి అల్లారుకున్నాం కానీ మరి ఎక్కలేదు కాబట్టి ఎందురా భగవంతా మా తల్లి గర్భాన మమ్మల్ని ఓడిగట్టి ఎందుకురా మమ్మల్ని అష్టమ్మ కష్టాలు లేనమ్మ బాధలు పెడతావు భగవంతా నీ గుళ్ళె మాట. భగవంతుని ఆది చేసిన పిమ్మట ఈ ప్రతిమత పిలగల్ల కన్నీరు భగవంతుని వాళ్ళ వందింది. ఎవరిని కన్నీరు అట్టగంద బుట్టగంద దేశ పరదేశ అయిన వాని ఇల్లు కాలిపోయిన పేదవారి భార్య ప్రాణమాయ. 7 లోకాల మీద లోకాల వరత్త ఇల్నాడు టీవీల బొమ్మ ఏ విధంగా కనబడుతుందో పరమేశ్వరి గారి చేతుల పడక ఆ విధంగా కనబడుతుంది.
అరే నా వరాన ఉంటున్న ఈ పిల్లలు పాపకారి చిన్న తల్లి పాడవడ చీకటి బంధకల్లా బంధించింది.
ఏయ్
ఈ పిల్లగల్ల పానం పోవద్దా అని ఎక్కడ పోతే చిన్న భార్య గంగదేవి అగో అట్ట ఉంటే అరగంట సేపు వాళ్ళ ఉన్న ఇంటి మీద వర్షం గురువు అన్నాడు. గంగదేవి చూసినవా పరమణ శాంతన బాబు చేసింది. ఉత్తరాన ఉరిమింది, దక్షిణాన మెరిసెనమ్మా. ఉత్తరాన ఉరిమి దక్షిణాన మెరిసి మొగలంతా గిర్రని తిరిగి పల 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 గవ్వంత గవ్వంత శనుకులు వదిలి పెడతా ఉన్నాయి. కుంభావర్షం కురుస్తుంది. గుర్తంటే ఈ ఇద్దరు పిల్లలు అనుకున్నారు, అరే రే వాన కొడతాను, వాన కొడతా అంటే అటువంటి వాన నీళ్ళన్న తాగుతామని పిల్లలు ఆ కిటికీ తలుపులు తీసి గిట్ల దోషుడు పడతారు ఆ సూరు నీళ్ళ. ఆ గూనె పెంకల విని ఏమున్నదయ్యా, పరమేశ్వర ప్రతాప నాగన్న గుడ్లు పెట్టిందట, మాటలకు వెళ్ళిపోయింది. ఆ గుడ్లు అగు అటువంటి చూసినవా ఈ చినుకులకు వలిగి ఆ గుడ్లకు నవమాసాలు నిండి ఆ అటువంటి చూసినవా చినుకులకు వలిగిపోయి ఆ పిల్లలు వాన నీళ్ల పొంటి సూర్య నీళ్ల పొంటి కారిపోతున్నాయట. ఇటు పారిపోయే పిల్లాట వారిపోతుంది ఆ వాన చినుకులకు. ఆ ఈ పిల్లగాళ్ళకి ఎవరక గిడిగిడికెళ్ళి నీళ్లు తాగుతున్నారమ్మా రామ రామ. నీళ్ళు తాగుతున్నారమ్మా రామ రామ. గిడిగిడికెళ్ళి చేయబెట్టకు అటువంటి ఇద్దరు పిల్లగాళ్ళు నీళ్ళు తాగబట్టరా. నీళ్లు తాగుతా అంటే చెల్లె దోషిట్లకు సర్పం పిల్ల ఏర వచ్చింది. మురుకు నీళ్ళయ్యా, మురుకు నీళ్ళల్లా అటువంటి ఏర్పాటు చేయకపోయానమ్మా. మురుకు నీళ్ళతో గడగడ గడగడ తాగుతుంటే గర్భాన పడిపోతా ఉన్నది. ఆఖరికేమో మట్టి ఆకలి దల్లార్పుకున్నారు. దూపకేమో వాన నీళ్ళు తాగిల్లయ్యా. మా చిన్నమ్మ ఇయ్యాల తీస్తుందో రేపే తీస్తుందో ఎల్లుండో తీస్తుందో తలపని అటువంటి చూసిన పిల్లలు ఆ చీకటి బంధకాల్లో వండుకున్నారు. అంటే వారం రోజులు పొద్దు అవుతుంది కాదు నావో. పిల్లలు పాడవడ సచ్చిరా సావలేదా చూస్తున్నా బంధకాన కాడికచ్చి బంధకాన తలుపులు తీయంగానే ఇద్దరు పిల్లలు ఒక చిన్నమ్మ తలుపు తీసింది. చెల్లే మన ఇళ్ళకి బయటికి వెళ్ళాం కావాలని గిదగిద గిదగిద ఉరికత్తాను. గిదగిద గిదగిద ఉరికత్త అంటే ఆ గర్భాన పడిపోయిన సర్పం చూసినవా తాపకింత తాపకింత పెరుగుతుందాట. ఆ బిడ్డ ఉరికత్త అంటే ఆ బిడ్డను చూసింది. బిడ్డను చూసే వరకు పొన్నకాయంత పొట్టు ఏర్పడతాను. ఏంది బిడ్డ చీకటి బంధకాల్లో ఉండవా అని చెప్తే మీరు అన్న చెల్లె యాలమగలైలా అని మీ సావు పాడవడం మీకు సావు లేకపాయనే పోరు.
మీరు అన్నయ్యలు పోయి 600 ఇల్లానే పోరి అని ఆ ఇంట్లో బయటకు వచ్చే పిల్లగాళ్ళ మళ్ళా లోనికి దొబ్బింది.
అరే
లోనికి దొబ్బి అటువంటి తలుపులు వేస్తా ఉన్నది. లోనికి దొబ్బి ఆ తలుపులు వేసిన వాళ్ళు అయ్యో చిన్నమ్మ మమ్మల్ని లోలకే మమ్మల్ని లోలకే బల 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 మొత్తుకున్నాడు. ఆ మీరు బయటకు వస్తే మా పరువు పోతుంది. పరువు వెనక పారము దేవుడికి లేక ఏమి లాభము అని ఈ చోట పిల్లలు ఉండవాలని రాని ముసలోడు పాడవాడు ముసలు అంత ఆడదమ్మ నడిచిన గడ్డ నక్కలు వీక రాని వాడని అనుకుంటాను. మరొక ఆనాడు ఏలే రాజ్యం వ్యక్తం చేసి ఆ భర్త కీర్చక్రవర్తి మహారాజు మరి ఏలే రాజ్యం వ్యక్తం చేసి భార్య అయితే అన్నం తిని వస్తారా అని అరే సీతారామల తిరునా
వాడు వచ్చినాక ఒకటి రెండు రెండు మూడు. ఏ
నా ముద్దుల రోజా, నా గురుబులి పిట్ట, నా ముద్దుల రాణి.
లేదు, దూరం ఉండు అంటున్నా.
అయ్యో వాహనత్తాను ఎలా దూరంలో అంటాను.
నాయ్యా నేను ఏమంటాను?
మీ అయ్యకి ఏమైంది? ఏమైంది మీ అయ్యకు? హచ్చిండా?
ఆ మొగడో మొగడు అని ఎడతాను చెప్పు. నాయ్యా అనేది ఒకటి ఎట్టాడు వాడు.
ఎట్లా దుఃఖం మరి?
ఎట్లా వస్తుంది దుఃఖం?
మీ అయ్యకేమైందో నేను అనుకుంటాను కానీ నా అయ్యో నా అయ్య
ఏమి పేరు చెప్పవా? ఏమైంది చెప్పవా? పిడా చచ్చి నా అయ్యా ఏమనుకోవాలి ఆయన?
ఏమైందంటే మన ఇల్లు ఇటు పోయింది, మన చెరువు గండి పోయింది. ఇగో మనం
పడ్డది గంజి,
మన చెరువుకి కావాలి.
గంజి పడ్డది.
మన చెరువు ఎక్కడ ఉన్నది?
కాదయ్యా కాదు, నేను ఇన్ని రోజులు సాయి పెద్ద ఎత్తే అని పేరున్నదా చెప్పు.
ఏంటి అది?
నా నీ బిడ్డను నీ కొడుకును
నువ్వేమన్నా దాత్తలేమని అంటానా నేను?
కాదు, నేను సాయి పెద్ద ఎత్తా అంటే వాళ్ళ అన్న ఇల్లు పోయి ఈ చదువు విడిచిపెట్టిర్రు, ఆ చదువు మీద పడ్డరు అన్న చెల్లెలు.
ఈ చదువు విడిచిపెట్టి ఏ అలా గాయరాజా, ఈ చదువు విడిచిపెట్టి ఆ చదువు, ఆ చదువు అంటే ఏంటిదే?
ఆ చదువు అంటే ఏంటో ఇంకా తెలుస్తలేదా?
చెప్పని తెలుస్తుందా?
ఏం తెలియదు, గిసంటి ఏం తెలియదు. మీద పడతాడు, మీద పడి ఒక్కటే గుద్దులు గుద్దులు మీరు చాలు చెప్తే దొంగ గుద్దల పాడు కావు.
దొంగ గుద్దులు.
దొంగ గుద్దులు గుద్దుకుంటా కదా ఒక్కటే ఎరకనా వాళ్ళు లవ్లో పడ్డరు. అన్న చెల్లెలు పోయి ఆరుమొగలు అయ్యారు.
వింత వింత కోసి వీళ్ళ గద్దల పాలు చేసి పంపాత్రి పండుగ పాలు వస్తాం మహాగతి.
అవ్వ
నలుగు నలుగు గదవాడుతుంది.
ఏంటిది గడ్డ కట్టేది?
దెబ్బ కొట్టే రక్తం రక్తం గడవడుతుంది.
సూదేసిన కాడ నలవరా?
సాతన అయితే లేదురా, సాతన అయితే లేదురా. సూది వేసుకున్న కాడ గడ్డ కట్టిన అంటారు.
బాగా కొంచెం
సూదేసిన
మీరు నవ్వుతురా? రాదురా, మరి నవ్వుతురా ఇక.
ఇట్లా నలుతావురా, ఇట్లా నలుతారా?
వాడు కావాలి ఎప్పుడు ఇంత కూసి అయితే వెళ్ళే నవ్వుతామని చూస్తారు. నేను కూసి కానీ మిమ్మల్ని నలవనీయ కానీ అయితే నువ్వు నన్ను కొడతావు కదా, నా మాట అబద్ధం అయితే ఆడికి పోయి చూసి రాపో. ఆ బందిగా ఉన్నారు చూడుపో.
ఓ పిల్ల ఇట్రా ఇట్రా,
నలుగురు చూస్తే నాలుగు లోకాలు వెళ్ళటం మంచుకు తీరు అనుకుంటున్నారని.
ఇగో నా మాట అబద్ధం అయితే నా చేతిలో కడుకో, నీ చేతిలో పెడతా, నీ కాళ్ళ కాడ
నువ్వు నవ్వుతావు ఇట్రా ఇట్రా.
ఇగో నా చేతిలో కనుక నీ చేతిలో పెడతానా, నా మాట అబద్ధం అయితే నీ కాళ్ళ కాడ
పడిపో.
నా పానం
ఈ కటకం బట్టి నా ప్రాణం నీకంతే.
కొట్టు పోయి ఏదన్నా పోయి
నన్ను కొట్టు కొయ్యి ఏదన్నా కొయ్యి. బాబా ఏం కొయ్యమంటారా?
జడన మేడన్న, జడన్న మేడన్న
జడన్న మెడన్నా ఆ మెడ కొయ్యకురి కానీ జడ కోసుకోరి.
ఓహో, ఏ దొరుకుతుంది కానీ
జడ కోసుకుంటే మీకు గిన్నెలు గిలాసులు వస్తాయి. ఈ సోటు కథ పోతే ఆ గిన్నె పట్టుకొని పోయి అన్న పెడతారు. ఇక సప
నాకే వచ్చేది ఇంటికాడ.
జడ మళ్ళ పెరుగుతా.
ఆ జడ మళ్ళీ పెడితే మెడ పోతే పెరుగుతుందా?
తప్పు చేస్తారు, గాంధీ చూస్తారు. తప్పు చేసినప్పుడు
ముక్కు కొట్టే మూడో దొరక
అమ్మో ముక్కు వస్తే మూడొద్దులకే వస్తుంది.
ముక్కు కొట్టే
ఆ ముక్కు పోయకురి జడ పోయే మెడ పోయకురి ముక్కు పోయకురి కానీ జడ కోసుకోరి.
ఓ పిల్ల ఇటు రాదా, ఇటు రా, ఇటు రా.
చికెన్ కల బొచ్చడం అని బోధిస్తారు.
గంట లేకపోతే ఇలా చెప్పాలి.
అరే మన నిజమా వద్దామని దెబ్బ దెబ్బ బందకాన కడకచ్చి బందకాన తలుపులు తీయంగానే.
ఆ.